నేషనల్ క్రష్ rashmika తన మూవీ షూటింగ్స్కి కొంచెం బ్రేక్ ఇచ్చి తన గర్ల్ ఫ్రెండ్స్తో కలిసి శ్రీలంకలో వెకేషన్ ఎంజాయ్ చేసి వచ్చారు. ఈ ట్రిప్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ని rashmika తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. ఈ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారాయి. ఈ గర్ల్ ఫ్రెండ్స్ లిస్ట్లో ప్రముఖ హీరోయిన్ వర్ష బొల్లమ్మ కూడా ఉండడం గమనార్హం. ఈ ఫొటోస్ చూసిన నెటిజన్స్ ఇది పెళ్లికి ముందు rashmika ఇస్తున్న బ్యాచులెట్ పార్టీ కావచ్చని అభిప్రాయపడుతున్నారు. ఇదిలా ఉండగా rashmika vijaydevarakonda ఫిబ్రవరిలో పెళ్లి చేసుకుంటారని ప్రచారం కూడా జరుగుతుంది. కొన్ని రోజుల క్రితమే ఈ జంట కుటుంబ సభ్యులు, సన్నిహితుల మధ్య రహస్యంగా నిశ్చితార్థం కూడా చేసుకున్నారు. అయితే ఈ విషయాలన్నిటి పట్ల మనకి క్లారిటీ రావాలంటే ఫిబ్రవరి వరకు వేచి చూడాల్సిందే. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.